వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, ఆ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డిని ఎంత బద్నాం చేయొచ్చో, ఎంత అసాసినేట్ చేయొచ్చో వాళ్ళ క్యారెక్టర్నైనా దాన్నైనా, అండ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోని వాళ్ళ నాయకుల్ని టార్గెట్ చేసి దాన్ని ఎంత నిర్వీర్యం చేసే ప్రయత్నం చేయొచ్చో తెలుగుదేశం పార్టీ మీడియా, జనసేన పార్టీకి సంబంధించిన వాళ్ళ కామెడీ కామెడీ ఛానల్స్ కొన్ని ఉంటాయి, వాళ్ళైనా వీళ్ళ సోషల్ మీడియా అయినా మామూలు ప్రయత్నాలు చేయట్లేదు. ఇంతకు ముందు కూడా మొత్తం దుష్ప్రచారమే చేసుకుంటూ వచ్చారు. ప్రజలు మరి నమ్మినారేమో వాళ్ళ అబద్ధాలను, దుష్ప్రచారాన్ని. ఇప్పుడు దాన్నే ఇంకా బ్రహ్మాండంగా మరో స్థాయికి తీసుకెళ్ళిపోతున్నారు. ఏ స్థాయిలో అంటే నిన్న లేక నిన్న మొన్న చూసాం, జగన్ కోసం పులివెందుల్లో వాళ్ళ కార్యకర్తల అభిమానులు ఎగబడి కొంచెం గ్లాస్ అనేది తగిలి ఆ తోపులాటలు అది పగిలితే జగన్ మీద తిరుగుబాటు, రాళ్లదాడి, అమ్మ అవ్వా అవ్వా అవ్వా. దీన్ని నమ్మిన ఎర్రిపప్పలు అబ్బో సోషల్ మీడియాలో ఎర్రిపప్పలు. మనం ఏం చేస్తాం, అంత నిజం. అబ్బో జనానికి కూడా పెద్ద ఇంట్రెస్టింగ్ ఉంటుందేమో, జనం మీద తిరుగుబాటు అంటారు, రాళ్లదాడి అంటే అంటే అబ్బో జనానికి ఆసక్తికరమైన వార్తేమో. అది అయిపోయినా మళ్ళీ ఈరోజు వరుస పెట్టి సోషల్ మీడియాలో వాళ్ళ కొన్ని ఫ్రంట్ లైన్ మీడియాలో కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాజీ ఎమ్మెల్యే ఆత్మహత్య యత్నమట. ఆయన అదీప్ రాజు ఉండు కదా, అదీప్ రాజు వైసీపీ మాజీ ఎమ్మెల్యే, ఎలమంచిలే మాజీ ఎమ్మెల్యే అదీప్ రాజు, ఆయనంట ఆత్మహత్య ప్రయత్నం అంట, రాత్రి నిద్రమాత్రలు మింగినారంట, ఆసుపత్రిలో అడ్మిషన్ అడ్మిట్ అయ్యారట, వైసీపీ భవిష్యత్తు ఏందో తెలియక ఆందోళనలు మింగినారట, రకరకాలుగా చెబుతూ ఉన్నారు. ఎవరికైనా ఫస్ట్ వచ్చే కామన్ సెన్స్ ఏంది, నాలుగో తేదీ ఫలితాలు వస్తే ఇరవై నాలుగో తేదీ ఎందుకు ఆత్మహత్య యత్నం చేశారు రా బాబు? అరే నా మైండ్ బాగానే పనిచేస్తున్నారు, ఒకసారి డమ్ ఇక్కడ కాదేమో కింద మోకాలకు డమ్ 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 అని కొడితే అర్థమవుతుంది ఇక. కానీ అవే మనకు నచ్చవు, హ్యా ప్రచారం చేసేయాలి ఆత్మహత్య యత్నం అంట అని. ఇంకా చేయండి, నా చేతికి నరాలు కోసుకున్నారు, కాలికి నరాలు కోసుకున్నారు, పీక కోసుకున్నారు, పోతే నిద్ర మాత్రం ఎందుకు, ఇవైతే ఇంకా బాగా మంచిగా మసాలా యాడ్ అయి ఉంటుంది కదా. అసలైన వాస్తవం ఏంటి, ఆయన రాత్రి ఫంక్షన్కి వెళ్ళారు, ఓ పార్టీకి వెళ్ళారు. ఆడు కొంచెం భోజనం చేసిన తర్వాత ఎవరికైనా పార్టీలకు వెళ్ళిన తర్వాత కాసింత ఎక్కువనే ఏమంటారు తీసుకుంటే తినాల్సి ఉంటుంది రకరకాలుగా. ఎవరు పార్టీకి వెళ్ళినా కాసింత పొట్ట కాసింత ఎక్కువ ఫుల్ అయ్యేటట్లు, భారం అయ్యేటట్లు, కాసింత గ్యాస్ ఫామ్ అయ్యేటట్లు అట్లా అట్లా జరుగుతూ ఉంటాయి. ఆయన వెళ్తే ఆయన కాసింత గ్యాస్ ఫామ్ అయినట్లయింది, స్టమక్ ఏదో అప్సెట్ అయింది, ఆసుపత్రికి వెళ్ళారు, డాక్టర్ని కలిశారు, మెడిసిన్ తీసుకున్నారు, ఇంటికి వచ్చారు. ఈరోజు పొద్దున్న వెళ్ళి వాళ్ళ కొడుకును మళ్ళీ స్కూల్లో అడ్మిషన్ చేర్పించారు. ఆయన యాక్టివిటీస్ అట్లా ఉంటే ఒక పార్టీకి వెళ్ళి ఫుడ్ రిలేటెడ్ కాసింత పొట్ట డిస్టర్బ్ చేస్తే నిద్రమాత్రలు మింగినాడు, ఆత్మహత్యా ప్రయత్నం చేశాడు, దాని మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, రకరకాలుగా. అవునా అరణి పాసుగుల ఇంత అదే అంటున్నా, చేతి నరాలు కోసుకున్నాడని చెప్పండి.
జనం ఏహా ఏంగా మసాలా కావాలి ఎవరికైనా చేయండి. మీరు ఏం ప్రచారం, వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే వీళ్ళు విచ్చలవిడిగా ప్రచారం చేసి జగన్ అప్పుడు సీఎంగా ఉన్న వాళ్ళు అతని భార్యనే దారుణ దారుణంగా అన్న కనీసం అటువంటి వాళ్ళ మీద ఒక చర్యగానే తీసుకునే అంటారు అంత అంత సీన్ లేని ప్రభుత్వం అది. వాళ్ళు తీసుకున్నా కనుక కనీసం వ్యవస్థలా ఎట్లా ఎట్లా తీసుకుంటారని చెప్పి కన్నెర్ర చేశాయి. ఇప్పుడు ఇంకా అధికారంలో ఉండి మీరు ఏం ప్రచారం చేస్తే ఏముంది? ఏమైనా చేసుకోండి, అడ్డు లేదు అదుపు లేదు, ఏమైనా చేసుకోండి, అట్లయినా చేసుకోండి. అందుకే అంటున్నా, నిద్ర మాత్రం లేదు నరాలు కోసుకున్నాడని చేయండి, మీకు అడ్డేంది అదిపోయింది, మీకు అడ్డేంది అదిపోయింది, కోసుకున్నాడని ఇంకేమైనా కోసుకున్నాడని చేయండి, నష్టమే ఉంది.